దేవుడనగా వేరే దేశమందు ఉన్నాడే, దేహితోడ ఎప్పుడు దేహమందే వాహనములు నెక్కి వడితోలుచున్నాడు విశ్వదాభిరామ వినురవేమ. భావము: దేవుడు దేహములోనే ఉండగా దేవుడు దేహములోనే ఉండగా అది తెలియని ప్రజలు దేవుడు వేరే స్థలములో ఉన్నాడని దేశ దేశములు తీర్థయాత్రలు చేయుచుందురు. దేవుడు దేహమందు జీవాత్మతోటి ఎల్లప్పుడూ దేహమందే ఉన్నాడు. జీవుడు దేహమనే రథములో కూర్చొని జీవుడు దేహమనే రథములో కూర్చొని వచ్చుపోవు దృశ్యములను చూచుచుండగా దేహ రథమును దేవుడే నడుపుచున్నాడు. దేహము కదులుటకు దేవుడే కారణమై ఉండగా జీవుడు దేహమును ఏ మాత్రము నడిపించక అనుభవములను మాత్రము అనుభవించుచుండును. జీవుడు అనుభవించుచుండును దేహములో ఉండి. అందువలన దేవుడు ఎక్కడో ఉన్నాడని భ్రమపడవద్దని, శరీరం అందే నీతోటే ఉన్నాడని, దేవుడు బయట ఉన్నాడని భ్రమపడక శరీరములోనే నీతోటే ఉన్నాడని వేమన ఇక్కడ యోగి వేమన గారు తెలియజేశారు స్పష్టంగా. కావున దేవుణ్ణి బయట వెతుకక వెతకకుండా లోపల శరీరమందే వెతక వలెనని యోగి వేమన గారు మనందరికీ తెలియజేశారు.